ఏం తక్కువ చేసేంటురా జగనన్న అంటూ సాగే మరో కొత్త సాంగ్ విడుదల చేసింది వైఎస్ఆర్సీపీ ఆ పాట సోషల్ మీడియాలో వైరల్ గా మారింది ఇప్పుడు ఆ పాట చూద్దాం గ్రామ స్వరాజ్యం గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు వడిగి ఆరోగ్యమే తెలుసుకుండ్రు ఇంటికొచ్చి డాక్టర్లు ను ఉన్నోరు ఉన్న మరి అయ్యింది రావది గుడి గుడి గంట కొండ పేదోడి బతుకు వెలిగిపోతుంది గదరా బతుకు మార్చింది జగనన్నారా ఏం తక్కువ చేసిండు రా కొడుకు ఊరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు వైసీపీ చెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు జలబలంగా నువ్వే రావాలి ఎవరు వద్దు మాకు నువ్వు ఉంట మనం మాకు ఎవరు ఎందుకు ఏం చేయడానికి ఏం వద్దు ఏం వద్దాయ్యా నువ్వే కావాలా